అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లి కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీధర్ అభ్యర్థిత్వాన్ని పరిశీలిస్తున్న అధిష్టానం. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మదనపల్లి అసెంబ్లీ టికెట్ బీసీలకు ఇవ్వని కాంగ్రెస్ ఈ దఫా బీసీలకు కేటాయించాలని బీసీ సంఘాల నుండి పెరుగుతున్న ఒత్తిడి. రాయచోటి మున్సిపల్ పరిధిలో ఎనిమిదవ వార్డు ముస్లింలతో మండిపల్లి రాముడు ఆత్మీయ సమావేశం. తెలుగుదేశాన్ని గెలిపిస్తే కొత్తపల్లి ముస్లిం కుటుంబాలకు తోడుగా ఉంటానని భరోసా కల్పిస్తున్న తెదేపా అభ్యర్థి. సొంత చిన్నాన్నను హత్య చేయించిన జగన్కు ఓటు అడిగే హక్కు లేదు. కడప ప్రెస్ క్లబ్లో మాజీ మంత్రి వివేకా హత్య కేసు అప్రూవల్ దస్తగిరి సంచలన కామెంట్స్.
ఇక డీటెయిల్స్ చూసి మదనపల్లి కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా వేల్పుల శ్రీధర్ స్వాతంత్రం వచ్చినప్పటి నుండి మదనపల్లి అసెంబ్లీ టికెట్ బీసీలకు ఇవ్వని నేపథ్యంలో వేల్పులకు టికెట్ ఇవ్వాల్సిందేనంటూ డిమాండ్ చేస్తున్న బీసీ సంఘాల వేల్పులకు మద్దతుగా కాంగ్రెస్ కురువృద్ధులు అడవిలోపల్లి గోపాల్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ ముజీబ్ హుస్సేన్, ముప్పై వేల పై చిలుకు చేనేతల మద్దతు ఉన్న వేల్పుల శ్రీధర్.
మదనపల్లె కాంగ్రెస్ సీనియర్ నాయకుడు, రాష్ట్ర బీసీ విభాగం అధికార ప్రతినిధి వేల్పుల శ్రీనివాస్ నియోజకవర్గంలోని కాంగ్రెస్ ప్రముఖులతో జరుపుతున్న వరుస భేటీలు ఆసక్తిని రేపుతూ ఉన్నాయి. గత పదిహేను రోజులుగా వేల్పుల నియోజకవర్గంలోని పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో కలియ తిరుగుతున్నారు. పట్టణానికి చెందిన కాంగ్రెస్ సీనియర్ నేత ముజీబ్ హుస్సేన్, అలాగే కాంగ్రెస్ కురువృద్ధులు అడవిలోపల్లి గోపాల్ రెడ్డి కలిసి రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ తరపున తన ఎమ్మెల్యే అభ్యర్థిత్వానికి మద్దతునివ్వాలని వేల్పుల కోరుతున్నారు. టీడీపీ, బీజేపీ పార్టీలకు రెండు దశాబ్దాలకు పైగా సేవలందించిన వేల్పుల రాహుల్ గాంధీ ఆశయాలకు మంత్రముగ్ధులయ్యి హస్తం పార్టీలో చేరారు. పట్టణానికి సమీపంలోని నీరుగట్టువారిపల్లెకు చెందిన వేల్పుల బలమైన చేనేత సామాజిక వర్గానికి చెందినవారు. దాదాపు ముప్పై వేల పైచిలుకు చేనేతల వెన్నుదన్ను కలిగిన వేల్పులకు నియోజకవర్గంలోని అరవై ఐదు శాతం ఉన్న బీసీలలోనూ బలమైన అనుచర వర్గం ఉండటం విశేషం. వేల్పుల కాంగ్రెస్ చేరిక అటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్, ఇటు ప్రతిపక్ష టీడీపీకు సవాల్గా మారింది. వచ్చే ఎన్నికల్లో అధికార ప్రతిపక్ష పార్టీలు ముస్లిం సామాజిక వర్గ అభ్యర్థులను బరిలో దించుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ బీసీ సామాజిక వర్గానికి చెందిన వేల్పుల శ్రీధర్ను రంగంలో దించితే విజయావకాశాలు మెండుగా ఉంటాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు టీడీపీ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ కానీ నియోజకవర్గంలో బీసీలకు ఎమ్మెల్యే టికెట్టు ఇవ్వలేదని బీసీ సంఘాలు గుర్తు చేస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తన మదనపల్లె నియోజకవర్గం అభ్యర్థిగా వేల్పుల శ్రీధర్ను రంగంలో దించితే నూటికి నూరు శాతం పార్టీ పూర్వ వైభవం సంతరించుకుంటుందని కాంగ్రెస్ వాదులు అంటున్నారు.
ఈ విషయానికి సంబంధించి వేల్పుల దివంగత మాజీ ఎమ్మెల్యే ఆవుల మోహన్ రెడ్డి సతీమణి ఆవుల శశికళారెడ్డి, ఆయన తనయుడు ఆవుల తేజారెడ్డిని కూడా కలిసి మద్దతు కోరనున్నట్టు వేల్పుల ప్రధాన అనుచర గణం తెలుపుతోంది. ఏదేమైనా వచ్చే అసెంబ్లీ ఎన్నికల బరిలో వేల్పుల శ్రీధర్ పోటీ అధికార ప్రతిపక్ష పార్టీల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తోంది.
ఉదయాన్నే మనము అడవిలోపల్లి గోపాల్ రెడ్డి అప్పను కలవడానికి వచ్చినాము. ఆయన ఆశీర్వాదం కోసం వచ్చినాం. గతంలో ఆయన కలిచెర్ల ప్రభాకర్ రెడ్డి కానీ, టిఎన్ ప్రభాకర్ రెడ్డి వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్తో కానీ, ఆవుల మోహన్ రెడ్డి గారి వాళ్ళ ఫ్యామిలీస్తో కానీ అందరి సన్నిహిత సంబంధాలు, వాళ్ళ ఎమ్మెల్యేలు చేసిన అనుభవాలు, ఆయన ఆశీర్వాదం కొరకు ఈరోజు ఉదయాన్నే రావడం మాకు ఒక శుభ పరిణామంగా ఆయన పర్మిషన్ ఇవ్వడం అనుకుంటున్నాము. మేము కూడా మదనపల్లి అభ్యర్థత్వం కోరుకుంటున్నాము. పెద్ద ఆశీర్వాదం కోసమే మేము వచ్చినాము. ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మమ్మ మాకు కూడా ఎవరైనా ఆయన ముందుండి మమ్మల్ని నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
ఉత్తమ సేవా పురస్కారాలు పొందిన వాలంటీర్లను కౌన్సిలర్లు మంగళవారం స్థానిక కొత్త ఇండ్లు సచివాలయ కార్యాలయ ఆవరణలో ఘనంగా సన్మానించారు. వాలంటీర్ల సన్మాన కార్యక్రమంలో councillor Ramakrishnaraju, Chittoor district social media coordinator Naveen Kumar Raju, Avula Kitta, Narasimhulu, సచివాలయ అడ్మిన్లు తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా Chittoor district social media coordinator Naveen Kumar Raju మాట్లాడుతూ సచివాలయ వ్యవస్థకు వాలంటీర్ల వ్యవస్థను అనుసంధానం చేసి ప్రజల ముంగిటకు సంక్షేమ కార్యక్రమాలు అందజేస్తున్న ఘనత మన సీఎం జగన్మోహన్ రెడ్డికి దక్కిందని, కేవలం జీతభత్యాలపై ఆధారపడకుండా ప్రజలకు సేవ చేయాలనే దృక్పథంతో అడుగులు వేసిన నాడే జగనన్న కలలు కన్న సమాజాన్ని నిర్మించగలిగామన్నారు. ప్రజల్లో వాలంటీర్ల పనితీరు ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ పనితీరు ఆధారంగా నగదు బహుమతి, ప్రశంసా పత్రం, మెడల్, బ్యాడ్జు అందజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు, సచివాలయ అధికారులు, వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈ ఎవరై ఎవరైతే సేవామిత్ర వచ్చిందో వాళ్ళకందరికీ శుభాకాంక్షలు. జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిగా సచివాలయాలు ఎలక్షన్ హామీ ప్రజల వద్దకే పాలనలో ముఖ్యంగా సచివాలయం కంటే ముందు కాన్సన్ట్రే కాన్సన్ట్రేషన్ చేసి మొట్టమొదటిగా ఇచ్చిన వ్యవస్థ ఏదంటే వాలంటీర్లు. ఈ వాలంటీర్ల ద్వారానే అన్నీ జరగాల, అన్నీ చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఇంటి గడపకు మిమ్మల్ని పంపించినారు. ఎంతమంది ఎన్ని మాట్లాడినా, ఎంతమంది ఎన్ని చేసినా జగన్మోహన్ రెడ్డి గారు పట్టు విదవకుండా మీ మీద మీకే తెలుసు, నాలుగు సార్లు కోర్టులో కేసులు పడినా కూడా ప్రభుత్వం ఫైట్ చేసి వాలంటీర్ వ్యవస్థ నిలుపుకునింది. అది జగన్మోహన్ రెడ్డి గారి కమి కమిట్మెంట్. ఏదైతే ప్రతిపక్షాలు ఆ రోజు కోర్టులో పోయి నాలుగు సార్లు మిమ్మల్ని తీసేయాలని చెప్పి కోర్టులో స్టేలు తెచ్చినప్పుడు కూడా ప్రభుత్వం సుప్రీంకోర్టు వరకు వెళ్ళి పోరాడింది. అదేవిధంగా ఈరోజు ప్రతిపక్షాలు చాలా మాట్లాడుతున్నాయి. ఒకడు వస్తే వాలంటీర్లని జైలు పంపిస్తాను ఒక వ్యక్తి నేను కూడా మాట్లాడినాడు. ఇంకో వ్యక్తి వాలంటీర్ వ్యవస్థని సచివాలయం నోటిఫికేషన్ వచ్చి నువ్వు చదువుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ అయితే మొన్న సచివాలయ ఉద్యోగస్తులు కూడా తొలగిస్తా అని చెప్పి గట్టిగా మాట్లాడినారు. నోటిఫికేషన్ ఇచ్చి చదివి ఉద్యోగాలు కష్టపడి సంపాదించుకున్న వ్యక్తులు కూడా వ్యక్తుల ఉద్యోగాలు కూడా పెరిగేస్తామని నీచంగా మాట్లాడుతున్న వీళ్ళందరికీ చెంపపెట్టుగా ఈరోజు ఇన్ని విద్యా వ్యవస్థతో సహా ప్రతి వ్యవస్థని ప్రతి వ్యవస్థని నడుపుకుంటూ వెళ్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతి ఒక్కరూ మద్దతు ఇవ్వాలా. ఈరోజు కార్యకర్తల కంటే ఎక్కువ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లు విలువ ఇచ్చినారు.
గౌరవ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, గౌరవ పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి ఆదేశాల మేరకు కోనేటిపాళ్యంలోని అంగన్వాడీ సెంటర్ నందు గర్భవతులకు, బాలింతలకు అంగన్వాడీ సెంటర్ తరపున ఆహ్వానం పలుకుతూ మరియు గర్భవతులకు, బాలింతలకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వం వారు పంపిన వైఎస్ఆర్ కిట్స్ మరియు సంపూర్ణ పౌష్టిక ఆహార పంపిణీ చేయడం జరిగింది. ఇందులో కౌన్సిలర్ పూల త్యాగరాజు, అంగన్వాడీ సిబ్బంది సునంద, సెక్రటరీ పూజిత మరియు వార్డు ప్రజలు, లబ్ధిదారులు పాల్గొని ఉన్నారు.
ఈరోజు కొంచెం లేటుగా వచ్చినాయి ఏమనుకోద్దండి. ప్రభుత్వం అయితే మనకి ఏమేమి అందించాలో అన్నీ అందిస్తూ ఉంది. ఇప్పుడు ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మన మంత్రివర్యులు రామచంద్రారెడ్డి గారు వీళ్ళ యొక్క సహాయ సహకారాలతో ప్రతి ఒక్క కార్యక్రమం కూడా విజయవంతంగా జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మన పుంగనూరు నియోజకవర్గంలో అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క కార్యక్రమము, సంక్షేమ ఫలాలు అన్నీ కూడా అందుతున్నాయి. అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. ఈ నాలుగున్నర సంవత్సరము మీకు ముఖ్యమంత్రి గారు బాగా మీకు సహాయ సహకారాలు అందించినారు. ఇప్పుడు రాబోయే కాలంలో కూడా మీరు కూడా మీరందరూ కూడా మంచి మనసుతో వాళ్ళని ఆదరించి మన నాయకుల్ని, మన ముఖ్యమంత్రిని, మన మంత్రిని, పార్లమెంట్ సభ్యుల్ని అందరూ కూడా మీరు ఒకసారి మళ్ళీ ఆశీర్వదించి మన నాయకులుగా మీరు అందరూ కూడా చేసుకోవాలని చెప్పి నేను సవినయంగా కోరుకుంటున్నాను. ఏదైతే ఇప్పుడు మీకు అందిస్తున్నారో అంగన్వాడీ ద్వారా ప్రతి ఒక్కరు కూడా మీరు సద్వినియోగం చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం కూడా అన్ని రూల్స్ రెగ్యులేషన్.
సొంత చిన్నాన్నను హత్య చేయించిన జగన్ కు ఓటు అడిగే హక్కు లేదు. కడప ప్రెస్ క్లబ్ లో మాజీ మంత్రి వివేక హత్య కేసు అప్రూవర్ దస్తగిరి సంచలన కామెంట్స్. దేవిరెడ్డి శంకరెడ్డి కుమారుడు చైతన్య తనపై జైల్లో బెదిరింపులకు పాల్పడ్డాడు.
జై భీం పార్టీ పులివెందుల అభ్యర్థిగా బరిలో ఉంటా. జై భీం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జడా శ్రవణ్కు ధన్యవాదాలు. నాకు బెయిల్ పెట్టి బయటకు రప్పించిన జడా శ్రవణ్ కడపలో న్యాయవాదులను సైతం బెదిరించిన వైసీపీ శ్రేణులు బెయిల్ ఇవ్వడానికి కూడా న్యాయవాదులు ముందుకు రాలేదు.
రాయచోటి టీడీపీ పార్టీ అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రజా బలాన్ని పెంపొందించే విధంగా రాయచోటి పట్టణంలో మున్సిపల్ వార్డుల్లో విస్తృత పర్యటనలు చేపట్టారు.
పట్టణంలోని అన్ని వర్గాల ప్రజలతో పాటు వివిధ రకాల వాణిజ్య సముదాయాల యజమానులను ఆత్మీయంగా కలిసి వారి మద్దతును అభ్యర్థిస్తున్నారు. ఇందులో భాగంగా మంగళవారం రాయచోటి మున్సిపాలిటీ పరిధిలోని కొత్తపల్లి ఎనిమిదవ వార్డులో ముస్లిం మహిళలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన టీడీపీ అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిని ముస్లిం యువత ఘన స్వాగతం పలికారు.
సమావేశంలో మండిపల్లి మాట్లాడుతూ ముస్లిం మహిళలందరూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి తనను ఆశీర్వదించి తెలుగుదేశం పార్టీని గెలిపించాలని, రానున్న ఎన్నికల్లో తనకు మద్దతు ఇవ్వాలని అభ్యర్థించారు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే నిత్యావసర వస్తువుల ధరలు అదుపులో ఉంటాయని, ఎటువంటి షరతులు లేకుండా పేద ముస్లిం మహిళల వివాహానికి దుల్హన్ పథకం ద్వారా ఆర్థిక సహాయం అందిస్తామని స్పష్టం చేశారు. మరీ ముఖ్యంగా కొత్తపల్లి ప్రాంతంలో నిరుపేద ముస్లిం కుటుంబాలు ఉన్నాయని, గర్భిణీ మహిళలకు ఎటువంటి ఖర్చు లేకుండా ఉచిత మెటర్నిటీ ఆసుపత్రిని నిర్మించి కొత్తపల్లిలోని అక్క చెల్లెమ్మలకు కానుకగా ఇస్తానని హామీ ఇచ్చారు. అంతేకాకుండా టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇంట్లో ఎంతమంది పిల్లలున్నా అందరికీ ఆర్థిక సహాయం అందుతుందని తెలిపారు. రాష్ట్రం ఆర్థిక అభివృద్ధి, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు బాగుండాలంటే తెలుగుదేశం ప్రభుత్వం రావడం అనివార్యమని తెలిపారు. మహిళలు మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో తమ మద్దతు ఖచ్చితంగా సైకిల్ గుర్తుకు ఓటు వేస్తామని, తమ పూర్తి మద్దతు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డికి ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మహమ్మద్ అలీ, యూసుఫ్, అబ్బు, అబుబక్కర్ సిద్దిక్, షాహుల్, కరామత్, ఎంహెచ్పిఎస్, సగీర్, ఆసిఫ్, పలువురు ముస్లిం మైనార్టీ యువకులు పాల్గొన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.